నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Journalist Vali. ఆంధ్రప్రదేశ్ ప్రజా రాజధాని amravati 2.0 amravati పునర్నిర్మాణ శంకుస్థాపన కార్యక్రమానికి ప్రధాని నరేంద్ర మోదీ వస్తున్నారు. సో ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ప్రధాని మోదీ ముందు 5 డిమాండ్స్ నేను పెట్టదలుచుకున్నానండి. 5 డిమాండ్స్ తప్పకుండా ఈ విషయాన్ని వారు ప్రస్తావించాలి. ఇవి డిమాండ్స్ అనుకుంటారా, లేదంటే విన్నపం అనుకుంటారా, రిక్వెస్ట్, ఏదో what ever it is, కానీ ఈ 5 విషయాల్ని వారు ప్రస్తావించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను బలంగా నమ్ముతున్నాను. మొదటిది, చట్టబద్ధత కల్పించాలి అమరావతికి. ఎందుకంటే 2014 నుంచి 2024 వరకు 10 సంవత్సరాల పాటు రెండు తెలుగు రాష్ట్రాలకు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ఉంది. 2024తో ఆ గడువు పూర్తయింది. ఇప్పుడు ఏకైక రాజధాని amravati అని చెప్పి విభజన చట్టంలో సవరణ తీసుకొచ్చి ఉభయ సభల్లో పాస్ చేసి రాష్ట్రపతి దగ్గరికి పంపించి ఆమోదముద్ర వేయాల్సినటువంటి అవసరం ఉంది. అమరావతికి ఒక చట్టబద్ధత తీసుకురావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే మొన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక సమావేశంలో మాట్లాడారు. అమరావతికి చట్టబద్ధత విషయాన్ని ప్రధానమంత్రి మోదీ ముందు ప్రస్తావిస్తాను. సో చట్టబద్ధతకు సంబంధించిన అవకాశం ఏవైతే ఉందో దాన్ని పరిశీలించమని చెప్పి కోరుతా ఉన్నా అని చెప్పి అన్నారు. సో డెఫినెట్గా హైదరాబాద్ 10 ఏళ్ళు అయిపోయింది కాబట్టి ఏకైక రాజధాని amravati. సో డెఫినెట్గా చట్టబద్ధత అంటే చట్ట ప్రకారం ఉన్నటువంటి రక్షణ కల్పిస్తూ ఆమోదముద్ర వేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే గత అనుభవం మనకు తెలుసు, గతంలో ఎలాంటి పరిస్థితులు ఉత్పన్నమయ్యాయో మనకు తెలుసు, రాజధాని ఏ విధంగా నాశనమైందో తెలుసు. అలాంటి పరిస్థితి మళ్ళీ రాకుండా ఉండాలంటే 100కి 100% చట్టబద్ధ రక్షణ కల్పించాల్సిన అవసరం ఉంది. సో డెఫినెట్గా ప్రధానమంత్రి హోదాలో నరేంద్ర మోదీ గారు ఈ చట్టబద్ధత విషయాన్ని ప్రస్తావించాలి. ఇక రెండోది, 3 ఏళ్లలో రాష్ట్ర రాజధానిని కంప్లీట్ చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. ముఖ్యమంత్రి దగ్గర నుంచి మంత్రుల నుంచి అందరూ చెప్తా ఉన్నారు. సో 3 ఏళ్లలో యుద్ధ ప్రాతిపదికన పనులు పూర్తి చేసి రాజధానిని కంప్లీట్ చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం నుంచి చెప్తున్నారు. కాబట్టి ప్రధానమంత్రి గారు పునర్నిర్మాణ వేదిక నుంచి ఇదే విషయం చెప్పాలి. 3 సంవత్సరాల్లో పూర్తి చేస్తామని చెప్పి వీళ్ళు చెప్తా ఉన్నారు. సో డెఫినెట్గా నా వంతు సహకారం తప్పకుండా 100కు 100% ఉంటుంది. కేంద్ర సహకారం పూర్తిగా ఉంటుంది, ఇప్పటికే ఉందండి. ఎందుకంటే ప్రపంచ బ్యాంకు నుంచి, ఏడీబీ నుంచి 15,000 కోట్ల రూపాయలు ఇప్పుడు రాజధాని నిర్మాణానికి వచ్చాయి. భవిష్యత్తులో కూడా ఈ 3 సంవత్సరాల్లో ఎప్పుడు ఏ అవసరం వచ్చినా నిధులు సమకూర్చి ఇవ్వటంలో కేంద్రం తప్పకుండా పూర్తిగా 100% సహకారం ఉంటుంది. సో డెఫినెట్గా బాధ్యత నేను తీసుకుంటాను. 3 సంవత్సరాల్లో పూర్తయ్యే బాధ్యత కేంద్రం తరఫు నుంచి ఒక ప్రధానిగా నేను కూడా తీసుకుంటాను. వాళ్ళకి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా నిధుల విషయంలో సమకూర్చే బాధ్యత నాది, పనులు వేగవంతంగా జరిగే బాధ్యత నేను తీసుకుంటాను అని చెప్పి చాలా స్పష్టంగా ప్రధానమంత్రి హోదాలో మోదీ గారు ఈ 3 సంవత్సరాల ప్రకటన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే గతంలో మనకు తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 5 సంవత్సరాల్లో పూర్తిగా నాశనం అయిపోయిన పరిస్థితి ఉంది, విధ్వంసం జరిగిన పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా ఇప్పుడు అరకొర పనులు జరిగినాయి అనుకోండి, మళ్ళీ ప్రజల దురదృష్టము లేకపోతే ప్రస్తుత పాలకుల దురదృష్టము మళ్ళీ జరగరానిది జరిగితే, మళ్ళీ ప్రభుత్వాలు మారిపోతే ఇక్కడి ప్రజలు ఇబ్బంది పడతారు కదా, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు రాజధాని లేకుండా ఉండిపోతుంది కదా. సో కాబట్టే నేను ఇంతకుముందు చెప్పినట్టు చట్టబద్ధతతో పాటు 3 ఏళ్లలో రాజధాని పూర్తి చేసే బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకోవాలి. ప్రధానిగా నేను హామీ ఇస్తున్నా 3 సంవత్సరాల్లో పూర్తి చేసే బాధ్యత నాది అని చెప్పి ఈ వేదిక నుంచి ఆయన చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇక నా మూడో డిమాండ్ ఏంటంటే, ప్రధానమంత్రి హోదాలో తప్పకుండా చెప్పాల్సినటువంటి విషయం ఇంకోటి ఉంది. గత పాలకుల విధ్వంసాన్ని వివరించాలి ప్రధానమంత్రి హోదాలో మోదీ గారు. ఎందుకంటే మొదటిసారి అమరావతి శంకుస్థాపనకి వచ్చినప్పుడు వారే మట్టి తీసుకొచ్చారు, పవిత్ర జలాలు తీసుకొచ్చారు, అమరావతికి శంకుస్థాపన చేశారు. ఆ తర్వాత పరిస్థితి మనకు తెలుసు కదా, అమరావతిని ఏ విధంగా నాశనం చేశారు. 3 రాజధానులు అని చెప్పారు. ఇక్కడ ఉన్న రాజధానులు పనులన్నీ కూడా అటకెక్కిచ్చేశారు. అప్పటి వరకు జరుగుతున్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటిని ఆపేశారు. అప్పటి వరకు పనులు చేసిన కాంట్రాక్టులకు బిల్లులు చెల్లించలేదు. తర్వాత కొత్తగా ఏ పనిని కూడా ప్రారంభించలేదు. అమరావతి పూర్తిగా నాశనం అయిపోయింది. కనీసం ఈ 3 రాజధానుల్లో ఎక్కడి నుంచైనా పరిపాలన చేస్తారంటే అది కూడా లేకుండా పోయింది. సో డెఫినెట్గా గత తాలూకు విధ్వంసాన్ని చెప్పాల్సినటువంటి బాధ్యత, జగన్మోహన్ రెడ్డి గారి తీరును ఎండగట్టాల్సినటువంటి బాధ్యత ప్రధానిగా నరేంద్ర మోదీ గారి మీద ఉంది. ఎందుకంటే అప్పుడు శంకుస్థాపన చేసింది ఆయనే. ఆయన శంకుస్థాపన చేసిన రాజధాని విధ్వంసం చేసింది జగన్మోహన్ రెడ్డి గారు కదా. మరి ఇప్పుడు ప్రధానిగా మళ్ళీ శంకుస్థాపనకు వస్తున్నప్పుడు చెప్పాల్సినటువంటి బాధ్యత ఆయన మీద ఉంది కదా. సో డెఫినెట్గా గత తాలూకు విధ్వంసాన్ని ప్రధాని హోదాలో నరేంద్ర మోదీ గారు చెప్తారని నేను ఆశిస్తున్నాను. అది నా మూడవ డిమాండ్. ఇక నాలుగోది, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే తాను శంకుస్థాపన చేసిన రాజధాని విధ్వంసం జరుగుతుంటే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు చోద్యం చూస్తున్నట్టు చూశారని చెప్పి ఒక అతిపెద్ద విమర్శ ఉంది కేంద్ర ప్రభుత్వం మీద, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ అగ్రనాయకుల మీద, నరేంద్ర మోదీ గారి మీద. ఎందుకంటే శంకుస్థాపన చేశారు ఆయన, ఒక పక్క ప్రభుత్వం మారిపోయిన తర్వాత విధ్వంసం జరుగుతోంది, రాజధాని లేకుండా పోయింది, అభివృద్ధి పూర్తిగా అటకెక్కిచ్చేసింది. ఇక్కడ ఉన్నటువంటి పరిశ్రమలు పెట్టేవాళ్ళు కావచ్చు, పెట్టుబడిదారులు కావచ్చు, వాళ్ళలో ఒక భయం కనిపిస్తోంది. ఉన్న పరిశ్రమలు వ్యాపారవేత్తలు భయపడిపోయి వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోతున్న పరిస్థితి ఉంది. అరే, నేను ప్రారంభించినటువంటి ఈ రాజధాని పూర్తిగా అభివృద్ధికి ఆమడ దూరంలో ఉండిపోయింది, ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. ఇక్కడ రాజధాని కోసం భూములు ఇచ్చిన రైతులు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. వాళ్ళు మేము రాజధాని కోసం త్యాగం చేసి భూములు ఇచ్చాము, చరిత్రలో మా పేరు నిలుస్తుందని చెప్పి ఒక మంచి హృదయంతో ప్రజల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానికి భూములు ఇచ్చామని చెప్పి మా పేరు సువర్ణాక్షరాలతో చరిత్రలో లిఖించబడుతుందన్న ఉద్దేశంతో మేము త్యాగం చేసి భూములు ఇస్తే ఇప్పుడు మా నోటికాడే ముద్దలే లాగేసుకుంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి వాళ్ళు దీక్షలు చేస్తుంటే మహిళలను కూడా చూడకుండా మహిళా రైతుల్ని అందరినీ కూడా పోలీసుల లాఠీలతో కొట్టించి వాళ్ళ చీరలు చిరిగిపోతున్నా సరే వెంటబడి తరిమి తరిమి కొట్టినటువంటి పరిస్థితి ఇక్కడ జరిగింది. ఇవన్నీ ఇంత దారుణమైనటువంటి పరిస్థితులు జరుగుతుంటే ప్రధానమంత్రిగా అప్పుడు శంకుస్థాపన చేసింది ఆయనే. జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇంత విధ్వంసం జరుగుతున్నా ప్రధానమంత్రిగా ఉంది నరేంద్ర మోదీ గారే. ఇంత దారుణమైన పరిస్థితులు జరుగుతుంటే ఎందుకు చేతులు కట్టుకొని చోద్యం చూశారు?
జగన్మోహన్ రెడ్డి గారికి మీకు సత్సంబంధాలు ఉన్నాయంటారండి. ఎందుకంటే కేంద్రంలో మీరు ఏ నిర్ణయం తీసుకున్నా, కేంద్రంలో మీరు ఏ బిల్లు తీసుకొచ్చినా, లేదంటే రాష్ట్రపతి నియామకం కావచ్చు, ఉపరాష్ట్రపతిని నియమించినప్పుడు కావచ్చు, ఎంపిక చేసే టైంలో కావచ్చు, తర్వాత ఏ బిల్లు తీసుకొచ్చినా, ఏ చట్టం తీసుకొచ్చినా జగన్మోహన్ రెడ్డి గారు మీ ఎన్డీఏ కూటమిలో లేకపోయినా సరే మీకు మిత్రుడిగా ఉన్నారు. ప్రతి బిల్లుకి, ప్రతి ఎంపికకి ఆయన మీకు మద్దతు తెలుపుతా ఉన్నారు. సత్సంబంధాలు ఉన్నాయి. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారిని పిలిచి, జగన్మోహన్ రెడ్డి రాజకీయాలు ఎప్పటికీ రాజకీయాలే కాదు, ప్రజల కోణంలో ఆలోచించాలి, రాష్ట్రం కోణంలో ఆలోచించాలి, ప్రజల బాగు కోసం ఆలోచించాలి. అది చాలా మంచి రాజధాని, ప్రజా రాజధాని, నీ రాజకీయాలు నీకు ఉండొచ్చు, కానీ ఇలాంటి విషయాల్లో ప్రజల పాయింట్ ఆఫ్ వ్యూ ఆలోచించినప్పుడు వాటిని నువ్వు పక్కన పెట్టాల్సిన అవసరం ఉంది. ఇది అజరామరంగా వెలుగొందే రాజధాని కాబోతుంది, ఆంధ్ర ప్రజల భవిష్యత్ ఇది. నువ్వు మూడు రాజధానులు అంటాం కరెక్ట్ కాదు, ఇక్కడ పనులు కొనసాగించు, రాజధానిని అంగీకరించు అని చెప్పి ఒక ప్రధానమంత్రి హోదాలో ఒక మానవతా హృదయంతో మీరు జగన్మోహన్ రెడ్డి గారిని పిలిచి మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది కదా. అలా ఎందుకు చేయలేదు? ఇక్కడ జరుగుతున్న విధ్వంసాన్ని కళ్ళప్పగించి ఎందుకు చూశారు మోదీ గారు? దీనికి మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది ఈ వేదిక మీద. చూద్దాం ఆయన దీని మీద ఎలా స్పందిస్తారన్నది. ఇంకొకటి, నా చివరి డిమాండ్, ప్రజలకి భరోసా కల్పించాలండి. ఇప్పటికే అలసిపోయి ఉన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు. ఇక్కడ ప్రజలు కావచ్చు, యువత కావచ్చు, వేరే రాష్ట్రాలకు, వేరే నగరాలకు పోయి బతకాల్సినటువంటి దుస్థితి ఏర్పడింది. ఇప్పుడు పునర్నిర్మాణం జరుగుతున్నటువంటి నేపథ్యంలో 1,00,000 కోట్ల పెట్టుబడులతో ప్రాజెక్టులు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు జరుగుతున్నాయి అంగరంగ వైభవంగా. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తిరుగులేని రోజు కాబోతుంది, ఒక టర్న్ అయ్యే రోజు కాబోతుంది, మలుపు తిప్పే రోజు కాబోతుంది మే 2వ తారీఖు అని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రకటన చేస్తున్నారు. మరి అలాంటి వేదిక మీద మీరు ప్రజలకు ఒక భరోసా కల్పించాల్సిన అవసరం ఉంది. ఏకైక రాజధాని అమరావతి, ఇక దీన్ని ఎవడూ కదల్చలేడు. ఈ అమరావతిని మార్చే ధైర్యం, సాహసం ఎవరు చేయలేరు. నేను మీకు హామీ ఇస్తున్నా, రాజధానిని కాపాడే బాధ్యత నేను కూడా తీసుకుంటా అని చెప్పి ఇక్కడ ప్రజలకు, యువతకు, ముఖ్యంగా పరిశ్రమలు పెట్టేవాళ్ళు కావచ్చు, పెట్టుబడులు పెట్టేవాళ్ళు కావచ్చు, ఒక భరోసా కల్పించాల్సిన అవసరం ఉంది, ఒక ధీమా కల్పించాల్సిన అవసరం ఉంది. ఆ రకమైన ప్రకటన మీరు చేయాల్సినటువంటి అవసరం ఉంది. సో డెఫినెట్గా ఆయన వస్తున్నటువంటి నేపథ్యంలో ఈ 5 డిమాండ్స్, ఈ 5 రిక్వెస్ట్లు అనుకోండి లేదంటే, సో డెఫినెట్గా వీటి మీద స్పందించాల్సిన అవసరం ఉంది. మరి ఆ ప్రసంగం ఎలా ఉండబోతుంది అనేది నేను కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నాను. Thank you very much.